ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎన్నికల వేళ షాక్ ఇచ్చిన కేంద్రం, ఇక కొత్త చట్టం అమలు. ఈ రోజు నుంచి కొత్త చట్టం అయితే అమలు కాబోతోంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. నెక్స్ట్ నేను చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎన్నికలు వస్తున్న వేళ కేంద్రం కొత్త చట్టం అయితే అమలు చేయబోతోంది. కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. వివరాలు చూస్తే, దేశవ్యాప్తంగా కొన్ని నెలల పాటు హింసాత్మక పరిస్థితులు, దాడులు, నిరసన ప్రదర్శనలకు దారితీసిన అత్యంత వివాదాస్పదమైన యాక్ట్ జాతీయ పౌరసత్వ సవరణ చట్టం ఇది మరోసారి తెర మీదకు వచ్చింది. సార్వత్రిక ఎన్నిక వేళ వివాదాలకు తెరతీసినట్టు అవుతుందని చెప్తున్నారు. రెండు మూడు రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశాలు ఉన్న ఇటువంటి పరిస్థితుల్లో పౌరసత్వ సవరణ చట్టాన్ని బీజేపీ ప్రస్తావనకు తీసుకురావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. సిఏఏను ఎప్పటి నుంచో అమలు చేస్తారనే విషయంపై కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఓ స్పష్టతనిచ్చిందంటూ వార్తలు అయితే వెలువడుతున్నాయి. ఇక కొంచెం మరికొన్ని వివరాలు చూస్తే, ఈ రాత్రికే పౌరసత్వ సవరణ చట్టం అమల్లోకి తీసుకురావడానికి హోంమంత్రిత్వ శాఖ అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. సిఐఐ మార్గదర్శకాలను నోటిఫై చేయబోతోందని, దీనికి సంబంధించిన ఉత్తర్వులు ఈ రాత్రికే విడుదల కానున్నాయని అయితే కనుక దేశ రాజధానిలో విస్తృతంగా ప్రచారం అయితే కొనసాగుతోంది. ఇక రెండు మూడు రోజుల్లో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే ఈ సమయంలో ఈ అవకాశాలు ఉండటం వల్ల అంతకంటే ముందుగానే ఈ చట్టాన్ని అయితే దేశవ్యాప్తంగా అమలు చేయాలని భావిస్తున్న నేపథ్యంలో వాటి మార్గదర్శకాలను కేంద్రం నోటిఫై చేయాలనే పట్టుదలతో ఉన్నట్లుగానే చెప్తూ ఉన్నారు. ఇక ఈ సిఏఏ చట్టం గురించి ఒక్కసారి బ్రీఫ్గా తెలుసుకుంటే, రెండు వేల పద్నాలుగు డిసెంబర్ కంటే ముందు బంగ్లాదేశ్ నుంచి, పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి భారతదేశానికి వచ్చిన ముస్లిమేతరులు, అంటే ముస్లింలు కానివారు, అంటే హిందువులు, సిక్కులు, జైనులు, బుద్ధిస్టులు, పార్సీలు, క్రిస్టియన్లు ఇలాంటి వారందరికీ కూడా భారత పౌరసత్వాన్ని కల్పించాలనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం జాతీయ పౌరసత్వ సవరణ చట్టాన్ని అయితే అమలు చేయాలని నిర్ణయించిన విషయం అందరికీ తెలిసిందే. కానీ అప్పట్లోనే దీన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరిగాయి, ఆందోళనలు కూడా చోటు చేసుకున్నాయి. రోజుల తరబడి హింసాత్మక పరిస్థితులు నెలకొన్నాయి. ప్రత్యేకించి ఈశాన్య రాష్ట్రాల్లో దీనిపై పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగాయి. దీంతో అప్పట్లో దీన్ని తాత్కాలికంగా పక్కన పెట్టేసింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు సిఏఏకి వ్యతిరేకంగా పలు రాష్ట్రాలు అసెంబ్లీలో తీర్మానాలు సైతం చేశాయి అప్పట్లో. ఇక వాటిని కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించడం జరిగింది. అయితే ఈ జాబితాలో తెలంగాణ ఉంది, పంజాబ్ ఉంది, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, కేరళ ప్రభుత్వాలు ఉన్నాయి. తమిళనాడు కూడా సిఏఏ అమలుకు పెద్దగా సుముఖంగా లేదు. అయితే ఏది ఏం జరిగినా కూడా సిఏఏ అయితే ఎన్నికలకు ముందే అమలు చేయాలని కేంద్రం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది.